హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే ఇడ్లీ వేసేస్తున్నాను అనమాట. అండ్ అనాది కాలం నుంచి మనకి బాగా అలవాటు ఇడ్లీ వేసుకుని తినడమే కదా ఎక్కువ. ఎప్పుడప్పుడు దోశలు. మేమైతే చిన్నప్పుడు ఎక్కువ మా అమ్మ ఇడ్లీ వేసేసేది. సండే ఒక్కరోజు మాత్రమే దోశలు వేసుకునే వాళ్ళం అనమాట. అండ్ ఇడ్లీలు ఎక్కువ తినకూడదు, మొత్తము ఉప్పుడు రవ్వ బియ్యపిండి ఉంటుంది అని చెప్పినా కూడా మనకి మాత్రం మన అలవాటు మనమే. సో ఎందుకనంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. అండ్ అంటే తినొచ్చు కానీ ఇడ్లీలు, బట్ ఎక్కువ మొత్తంలో తింటే అందరికీ కాదు ప్రాబ్లమ్. ఎవరికైతే కొంచెం హెల్త్ ఇష్యూస్తో అంటే షుగర్తో వాళ్ళతో ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు, అంటే ఇందులో తీపి పదార్థం కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బియ్యం పిండిలో తినొద్దని చెప్తారు అంతే. అండ్ తినొచ్చు, బట్ ఎక్కువ వాకింగ్ చేసి ఎక్సర్సైజ్లు చేసిన వాళ్ళకి షుగర్ ఉన్నా ఇంకొకటి ఉన్నా ఏమున్నా కూడా ప్రాబ్లం అయితే రాదు. సో మనకి ఏది ఇష్టమో, ఏది కంఫర్టో, మన బాడీ ఏది అరిగించుకోగలదో త్వరగా అది తినడమే బెటర్ అని నా ఫీలింగ్. అండ్ మీరైతే ఈ రోజు ఏం టిఫిన్ వేసారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.